ఈరోజు జూలై నాలుగు, అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు. తూర్పు తెల్లవారలేదు. పాండ్రంగి గ్రామంలో ఇంకా వెలుగురేఖలు విచ్చుకోలేదు. గ్రామం పక్క నుంచి ప్రవహిస్తున్న గోస్తనీ నదిపై నుంచి వీస్తున్న సన్నటి గాలి చల్లగా శరీరాలకు తగులుతోంది. మందపాటి రామరాజు ఇంటి ముందు ఎద్దులు పూంచిన బండి సిద్ధంగా ఉంది. అందులో కూర్చోవడానికి వీలుగా పశువులు పరుపులను సర్దారు. ప్రయాణానికి అవసరమైన సామాన్లన్నీ బండి కింద ఊయల మాదిరిగా వేలాడదీశారు. వాటిలో వంట చేసుకునే పాత్రలు, వంటకు అవసరమైన సరుకులు, ఇతరత్ర సామాగ్రి నీటుగా సర్దారు. అన్నవరం వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అప్పటికే ఇంటిలో ఉన్నవారంతా తయారైపోయి బయటికి వచ్చారు. కొత్త బట్టలు వేసుకొని నుదుట బొట్టు పెట్టుకున్న అల్లూరి శ్రీరామరాజును దగ్గరికి తీసుకుంటూ, ఎంత ముద్దొస్తున్నావురా కన్నా అన్నాడు మందపాటి రామరాజు. సమయం అవుతోంది, బండి ఎక్కండి అంది అతని భార్య అచ్యుతమ్మ. తర్వాత మనవడు రామరాజు వైపు, కూతురు సూర్యనారాయణమ్మ వైపు చూస్తూ అన్నవరం వెళ్ళేసరికి ఏ సమయం అవుతుందో రండి అంటూ ఎడ్లబండి ఎక్కింది. అల్లూరి సూర్యనారాయణమ్మ కొడుకు శ్రీరామరాజును చేయి అందించి ఎడ్లబండి ఎక్కించి తర్వాత తాను కూడా ఎక్కి కూర్చుంది. నారాయుడు, ఎద్దుకు గడ్డి పరకలో దాణా పట్టుకున్నావా? మధ్యలో ఆగి మజిలీ చేయవలసి వస్తుంది మందపాటి రామరాజు అడిగాడు. అన్నీ మూటగట్టానయ్యా అన్నాడు చర్నాకోలు పట్టుకుని ఎద్దుల బండి మీద ఎక్కి కూర్చుని చల్ అంటున్న నారాయుడు. బండి ముందుకు కదిలింది. తాతగారు, మనం అన్నవరం వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది? అల్లూరి శ్రీరామరాజు తన పక్కనున్న తాతయ్యని అడిగాడు. మధ్యాహ్నం సమయానికి కసింకోట దాటుతాం. అక్కడ తోటల్లో ఎక్కడైనా వంటలు చేసుకుని తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరాలి. సాయంత్రానికి అన్నవరం చేరతాం. రేపు మంచి రోజు కాబట్టి నీకు ఉపనయనం అక్కడే జరుగుతుంది మందపాటి రామరాజు మనవాణ్ణి దగ్గర తీసుకుని ఈ విధంగా అన్నాడు. బావాజీ, మీరు ఈ కార్యక్రమం అన్నవరంలో పెట్టడం వల్ల మనం అంతా దూరం వెళ్ళవలసి వస్తుంది. పాండ్రంగిలో చేసుకుంటే సరిపోయేది కదా సూర్యనారాయణమ్మ తండ్రితో అంది. వీడు నా ముద్దుల మనవడు, నా పేరు పెట్టుకున్నవాడు. అన్నవరం సత్యనారాయణ స్వామి కొండ మీద చేయవలసిందే. మనం ఉపనయనం చేయడానికి బయలుదేరినప్పుడు మళ్ళీ ఆ ఆలోచనలు ఎందుకు? మరో మాటకు అవకాశం ఇవ్వకుండా మందపాటి రామరాజు అన్నాడు. ఎడ్ల బండిలో కూర్చున్నారెవరు ఇంకేమీ మాట్లాడలేదు. మోగల్లులో ఉంటున్న అల్లూరి శ్రీరామరాజు తండ్రి పంతొమ్మిది వందల ఆరులో చనిపోయిన తరువాత తొమ్మిదేళ్ల వయస్సున్న శ్రీరామరాజు అక్కడ చదవాలన్న ఆలోచన అందరిలోనూ మెదిలింది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో భీమవరంలో మొదటి ఫారం, పంతొమ్మిది వందల పదిలో రాజమండ్రిలో రెండవ ఫారం, పంతొమ్మిది వందల పదకొండులో పిఠాపురంలో మూడవ ఫారం చదివిన తర్వాత తల్లి సూర్యనారాయణమ్మ ఉంటున్న భీమిలి సమీపంలో పాండ్రంగి గ్రామానికి పంతొమ్మిది వందల పన్నెండులో వచ్చాడు శ్రీరామరాజు. మనవడు శ్రీరామరాజుకు ఉపనయనం చేయాలన్న ఆలోచనతో తాతయ్య మందపాటి రామరాజు నిర్ణయం తీసుకుని ముహూర్తాన్ని కూడా పెట్టించారు. ఆ కార్యక్రమాన్ని అన్నవరంలో చేయాలని అనుకున్న బయలుదేరాడు. మోటార్ వాహనాలు లేనందువల్ల ముందుగా గుర్రపు బగ్గీని మాట్లాడాలని మాట్లాడుకున్నాడు.
కానీ అది ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అయినందున జోడెద్దుల బండిని మాట్లాడి అందులో అన్నవరం వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ విధంగా అన్నవరంలో శ్రీరామరాజు ఉపనయన కార్యక్రమాన్ని పూర్తి చేయించిన తరువాత కుటుంబ సభ్యులతో కలిసి మందపాటి రామరాజు పాండ్రంగి గ్రామానికి తిరిగి వచ్చేశాడు. విజయనగరం సమీపంలో కొండ వెలగాడ గ్రామానికి చెందిన మందపాటి రామరాజు మధ్యతరగతి కుటుంబీకులు. వారి కుటుంబ సభ్యులంతా విజయనగరం పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అయితే వ్యవసాయ కుటుంబానికి చెందిన రామరాజుకు సొంత వ్యవసాయం లేకపోవడం వల్ల ఇబ్బందిగా ఉండేది. ఆయనకు సంబంధించిన బంధువులంతా వివిధ ప్రాంతాలలో భూస్వాములుగా, వ్యవసాయదారులుగా ఉండేవారు. తనకు వ్యవసాయ భూమి ఉంటే అందులో వ్యవసాయం చేసుకుని జీవనాన్ని సాగించవచ్చని అనుకునేవాడు. ఉన్న ఒకే ఒక్క కుమార్తె సూర్యనారాయణమ్మకు మంచి సంబంధం తీసుకుని వచ్చి వివాహం చేయాలని అనుకుంటుండేవాడు. అదే సమయంలో మందపాటి రామరాజుకు ఒక దూరపు బంధువుల నుంచి ఒక అభ్యర్థన వచ్చింది. భీమిలి తాలూకాలో గోస్తని నది పక్కన ఉంటున్న పాండ్రంగి గ్రామానికి వలస వస్తే అక్కడున్న కొంతమంది క్షత్రియులు మూడెకరాల వ్యవసాయ భూమిని ఇస్తామని చెప్పారు. ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ అక్కడే ఉండిపోవచ్చునని, అది వారి కుటుంబానికి మంచి అవకాశమని పలువురు బంధువులు చెప్పారు. దీనిని మందపాటి రామరాజు, అచ్యుతమ్మ దంపతులు బాగా ఆలోచించారు. తమ కుటుంబ పరిస్థితికి ఈ అవకాశం బాగుంటుందని అనుకున్నారు. మూడేళ్ల కుమార్తె సూర్యనారాయణమ్మ బాగోగులు చూడడానికి కుటుంబానికి ఆర్థిక అవసర ఆసరా దొరుకుతుందని అనుకున్నారు. పుట్టి పెరిగిన ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం పట్ల రెండు మూడు రోజుల పాటు ఆలోచనలు చేశారు. గోస్తని నది పక్కన మూడు ఎకరాల పంట పొలం పంటలు బాగా పండుతాయని, అందువల్ల చేయాలన్న తన ఆలోచనకు వ్యవసాయం చేయాలన్న తన కార్యరూపం దాలుస్తుందని రామరాజు అనుకున్నాడు. అతని భార్య అచ్యుతమ్మ కూడా భర్త ఆలోచనలకు అనుగుణంగా అంగీకారాన్ని తెలియజేసింది. తన వద్దకు వచ్చిన పెద్ద మనుషులతో మందపాటి రామరాజు తన అంగీకారాన్ని తెలియజేశాడు. కుటుంబంతో సహా పాండ్రంగి గ్రామానికి రావడానికి, వ్యవసాయాన్ని చేసుకుని ఆ గ్రామస్తుడిగా కొనసాగడానికి తన సంసిద్ధతను తెలిపారు. వెంటనే ఏర్పాట్లు చకచకా జరిగిపోయాయి. వ్యవసాయం చేసుకోవడానికి వీలుగా ఉన్న మూడెకరాల పంట పొలాన్ని మందపాటి రామరాజు పేరుతో పూర్తి హక్కులు దాఖలు పడే విధంగా అగ్రిమెంట్ రాసి అతనికి అందించారు. పాండ్రంగి గ్రామంలో క్షత్రియులంతా తమ గ్రామానికి మరో క్షత్రియ కుటుంబాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానించారు. పంట పొలానికి ముందుగా చిన్నపాటి పెంకుటిల్లు నిర్మించి మందపాటి రామరాజు కుటుంబం నివసించడానికి వీలుగా ఏర్పాట్లు కూడా చేశారు. ఇంటి వెనుక భాగంలో వ్యవసాయం చేయడానికి వీలుగా పంట పొలాన్ని హద్దులు వేసి అతనికి అప్పగించారు. మంచి సుముహూర్తం చూసుకుని మందపాటి రామరాజు, అచ్యుతమ్మ దంపతులు తమ ఏకైక కుమార్తె సూర్యనారాయణమ్మను తీసుకుని భీమిలి తాలూకాలో ఉన్న పాండ్రంగి గ్రామానికి పూర్తిగా వచ్చేశారు. గ్రామంలో క్షత్రియ పెద్దల ఆధ్వర్యంలో నిర్మించిన ఆ ఇంటిని స్వల్ప మార్పులు చేసి సొంత ఇల్లుగా చేసుకున్నారు. ఆ ఇంటిలో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ పాండ్రంగి గ్రామానికి చెందిన వ్యక్తులుగా స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తన ఏకైక కుమార్తె సూర్యనారాయణమ్మకు మంచి సంబంధం చూసి వివాహం చేయాలని మందపాటి రామరాజు అనుకున్నాడు. విజయనగరంలో ఉన్న బంధువులు అనేక సంబంధాలు తీసుకుని వచ్చారు. కానీ అనకాపల్లిలో ఉంటున్న దూరపు బంధువుల అభ్యర్థనలతో పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లు గ్రామానికి చెందిన అల్లూరి వెంకటరామరాజు అనే ఫోటోగ్రాఫర్ని చూసి అతనైతే తన కుమార్తెకు తగిన వరుడు అని మందపాటి రామరాజు నిర్ణయించారు. సూర్యనారాయణమ్మ వెంకటరామరాజుతో పద్దెనిమిది వందల తొంభై ఐదులో వివాహం జరిగింది. అంత దూరపు సంబంధం ఎందుకని చాలామంది ఆక్షేపణ చేశారు. ఒక్కగానొక్క అమ్మాయిని అంత దూరం పంపిస్తారా, వెళ్ళి చూడడానికి కూడా కష్టమవుతుంది కదా అని మరికొంతమంది అన్నారు. అయినప్పటికీ మందపాటి రామరాజు చెల్లించలేదు. అమ్మాయి సుఖపడుతుందనుకున్నప్పుడు సంబంధం ఎంత దూరమైనా పర్వాలేదులే అని వారికి జవాబులు ఇచ్చేవాడు. పాండ్రంగి రావడం మంచి వాస్తు ఉన్న ఇంటిలో ఉండటం వల్లే తన కుమార్తె మంచి సంబంధం లభించిందని మందపాటి రామరాజు పాండ్రంగి గ్రామానికి తనను రప్పించిన అక్కడ క్షత్రియులతో తరచూ చెప్తూ ఉండేవాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడు ప్రారంభంలో గర్భిణి అయిన తెలిసిన తన కుమార్తెను మోగలు నుంచి పాండ్రంగి గ్రామానికి తీసుకుని వచ్చి ఆమె కాలు కింద పెట్టనివ్వకుండా భార్యాభర్తలిద్దరూ అన్ని సేవలు చేసేవారు. ఆ గృహంలో బ్రిటిష్ వారిని గడగడలాడించే విప్లవ జ్యోతి జన్మిస్తాడని, చిన్న వయసులోనే విద్యా పారంగతుడిగా అక్షర జ్ఞానం లేని గిరిజనుల్ని చైతన్యం చేసి సాయుధ విప్లవానికి సారథ్యం వహించే మహోన్నత వీరుడు జన్మిస్తాడని వారు ఊహించలేదు. పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగు సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు సూర్యనారాయణమ్మ ప్రసవించి పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చింది. అతనే ఆ తర్వాత తెల్లదొరల గుండెల్లో నిద్రించి సాయుధ విప్లవమే భారత స్వాతంత్ర్యానికి దగ్గరి దారి అని నమ్మిన అగ్ని కణం అల్లూరి సీతారామరాజు. పాండ్రంగి గ్రామానికి భీమిలి తొమ్మిది మీటర్ల దూరంలో ఉంటుంది. చిన్నతనం కొద్ది నెలలో ఉన్న మోగళ్ళు వెళ్ళిపోయాడు. ఆ తరువాత అల్లూరి శ్రీరామరాజు చదువు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో సాగింది. పంతొమ్మిది వందల ఆరులో శ్రీరామరాజు తండ్రి వెంకటరామరాజు చనిపోవడంతో వివిధ గ్రామాలలో ఆయన నివాసం ఉండవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల పన్నెండులో ఉపనయనం చేయడానికి తాతయ్య మందపాటి రామరాజు అభ్యర్థన మేరకు అల్లూరి శ్రీరామరాజు పాండ్రంగి గ్రామానికి వచ్చిన తరువాత కొద్ది నెలలు తల్లి వద్ద ఉండిపోవాల్సి వచ్చింది. ఆ సమయంలో భీమిలిని సందర్శించే పరిస్థితులు ఏర్పడ్డాయి. మందపాటి రామరాజుకు పాండ్రంగి గ్రామంలో ఇచ్చిన మూడు ఎకరాల పొలాన్ని అమ్ముకోవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కుటుంబానికి పొలాన్ని ఇతరులు ఎవరో కొనుగోలు చేయడం కన్నా ఆ గ్రామానికి చెందిన క్షత్రియ కుటుంబాలకు చెందిన వారు కొనుగోలు చేస్తే బాగుంటుందని ప్రతిపాదన వచ్చింది. ఈ భూమిని ఎవరు కొనుగోలు చేయాలన్నా ఆలోచన వచ్చినప్పుడు ఈ గ్రామానికి చెందిన సాగి సన్యాసిరాజు ముందుకు వచ్చాడు. ఈయన భీమిలికి చాలా కాలం మంత్రిగా శాసనసభ్యుడిగా ఉన్న అప్పల నరసింహరాజు కజిన్ కు పెదనాన్న అవుతాడు.
ఈ భూమి కొనుగోలు వ్యవహారాలు పాండ్రంగికి ఆనుకుని ఉన్న కురవల్లి గ్రామానికి చెందిన పెద్దలు చూశారు. అమ్మకపు వ్యవహారాలు చూసిన వారు రిజిస్ట్రేషన్ విషయంలో మందపాటి కుటుంబంలో వారసురాలు అయిన కుమార్తె సూర్యనారాయణమ్మ ఉన్నారు. వారి కుటుంబంలో అల్లూరి శ్రీరామరాజు మాత్రమే ఉన్నందున ఆయన కూడా ఆ డాక్యుమెంట్లో సంతకం చేయాలని సూచించారు. దీనికి ఆయన అంగీకరించారు. భూముల క్రయ విక్రయాలు చేసే రిజిస్ట్రార్ కార్యాలయం భీమిలిలో ఉంది. భీమిలి తాలూకాలో ఎవరు అమ్మకాలు కొనుగోలు చేయాలన్నా భీమిలిలోనే ఈ కార్యక్రమం పూర్తి చేయవలసి వస్తుంది. ఆ వ్యవహారం కోసం అల్లూరి శ్రీరామరాజు భీమిలిలో అడుగుపెట్టాడు. అంతకుముందు పుణ్యస్నానాలు చేయడానికి భీమిలి సముద్రానికి తల్లి ఇతర కుటుంబ సభ్యులతో ఒకసారి వచ్చారు. రెండవసారి పంతొమ్మిది వందల పదమూడులో భూమి రిజిస్ట్రేషన్ చేయడం కోసం సంతకం చేయడానికి వచ్చారు. విలేజీ చావిడి పేరుతో ఉన్న చిన్న పెంకుటిల్లులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేవారు. కొనుగోలుదారుల తరఫున సాగి సన్యాసిరాజు మరో పది మంది రాగా, అమ్మకందారుల తరఫున తల్లి సూర్యనారాయణమ్మ ఇతర కుటుంబ సభ్యులతో కలిసి అల్లూరి శ్రీరామరాజు భీమిలి వచ్చాడు. కురుపల్లిలే తయారు చేసిన డాక్యుమెంట్పై ఇరు వర్గాలకు చెందిన వారు సంతకాలు చేశారు. ఆనాటి రిజిస్ట్రార్ మీరు అమ్ముతున్నారా, మీరు కొంటున్నారా, పైకం అందిందా వంటి ప్రశ్నలు ఇరు వర్గాల వారిని వేసి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేశాడు. ఈ మొత్తం కార్యక్రమం రెండు గంటల్లోనే ముగిసిపోయింది. అల్లూరి శ్రీరామరాజు మావాడు అని అనుకునే పరిస్థితి వచ్చింది. భీమవరంలో ఆయన కాంస్య విగ్రహాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నూట ఇరవై ఐదవ సంవత్సరాల జయంతి వేడుకల నాడు ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమం కోసం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు చెందిన క్షత్రియులు ఈ కార్యక్రమానికి ఉత్సాహంగా హాజరవుతున్నారు. అతి చిన్న వయసులోనే అమరుడైన అల్లూరి ఎంతో మందికి ఆదర్శనీయుడుగా, స్ఫూర్తి ప్రధానమైన నాయకుడిగా కీర్తింపబడుతున్నాడు. ఆయన జీవించిన కాలంలో తిరిగిన అన్ని ప్రాంతాలలో నివసిస్తున్న ఈనాటి ప్రజలు అంతటి మహావీరునికి తమ ప్రాంతంలో సంబంధం ఉందని ఎంతో ఆనందపడుతున్నారు. గిరిజన జిల్లాకు అల్లూరి జిల్లా అని పేరును కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఆయన పేరు అల్లూరి శ్రీరామరాజు అనే అన్ని రికార్డుల్లో నమోదై ఉంది. ఆయన చదివిన అన్ని స్కూలు రికార్డుల్లోనూ ఇదే పేరు ఉంది. కానీ సీత అనే పేరును ఆయనకు తగిలించడం వల్ల చాలామంది అల్లూరి సీతారామరాజుగా పిలుస్తున్నారు. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్న ఆయన దేవీ ఉపాసకునిగా, భక్తునిగా ఎంతో పేరు పొందారు. భీమిలిలో కొన్ని గంటలు మాత్రం అల్లూరి ఉన్నప్పటికీ అక్కడి వారు ఆయన చరిత్ర తెలుసుకుని పులకించిపోతున్నారు. జన్మించిన స్థలం కూడా భీమిలి పరిసర ప్రాంతాలలో ఉండటం వల్ల ఆనందపడుతున్నారు. ఆయన జయంతి వేడుకలను నిర్వహించడానికి సంసిద్ధులవుతున్నారు. ఇదిలా ఉండగా రాజవొమ్మంగి గ్రామంలోని అల్ సీతారామ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలకు శ్రీ అల్లూరి సీతారామరాజు పేరు నిర్వహించడం వలన ఆ పాఠశాలలో చదువుకున్న ప్రతి విద్యార్థి అల్లూరి సీతారామరాజుతో ఉన్న తమ అనుబంధానికి ఎంతో సంతృప్తిని పొందుతున్నారు. అదే ఈనాడు తెల్లదొరలని గడగడా వణికించి అన్యం పుణ్యం తెలియని గిరిజనులపై తెల్లదొరల యొక్క దౌష్ట్యాలను, దారుణాలను ప్రతిఘటించి తెల్లదొరలకు కంటికి కునుకు లేకుండా చేసి అచిర కాలంలోనే అనంతలోకాలకు ఎంతో ఆనందంగా ప్రాణార్పణ చేసి భారత జాతి గర్వించదగ్గ మహానేతగా వెలుగొందిన అల్లూరి సీతారామరాజుకు ఇవే మా నివాళులు. జై హింద్, వందే మాతరం. ఈరోజు జూలై నాలుగు, అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు. తూర్పు తెల్లవారలేదు, పాండ్రంగి గ్రామంలో ఇంకా వెలుగురేఖలు విచ్చుకోలేదు. గ్రామ.